నమస్తే, top nine news కి స్వాగతం. mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం అడ్డకల్ మండలం ఆదర్శ యువజన సంఘం ఆధ్వర్యంలో బస్టాండ్ ఆవరణంలో నేడు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతిని ఘనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ అడ్వకల్ మండలం అధ్యక్షుడు ఎం ప్రసాద్ గారు మాట్లాడుతూ ఈ దేశానికి సావిత్రిబాయి పూలే గారి సేవలను, వారి చరిత్ర, వారి త్యాగాలను కొనియాడారు. అలాగే ఈ కార్యక్రమంలో అడ్డకల్ మండల నాయకులు, ఆదర్శ యువజన సంఘ నాయకులు మునగాల హనుమంత్, మునగాల బాలరాజు, మునగాల రమేష్, మునగాల శేఖర్, మాచాని ప్రశాంత్, మునగాల దేవరాజు మరియు మునగాల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు అడ్డాకుల అడ్డాకుల గ్రామంలో బస్టాండ్ ఆవరణలో జరుపుతున్న ఈ కార్యక్రమానికి నాతో పాటు పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇన్ని రోజులు మనకు సావిత్రిబాయి పూలే అంటే కొంతమందికి కొత్తగా ఎవరు ఈమె, ఎవరు ఇంతకు అనే ఆలోచన వస్తుండొచ్చు. అణగారిన వర్గాల కోసం, కొన్ని వర్గాల కోసం ఎన్నో ఏళ్ళుగా ఊరికి బయట పెట్టి వీళ్ళకు చదువు ఉండొద్దు అని చెప్పి ఎన్నో ఆటంకాలు కలిగించి చదువును దూరం చేసిన టైంలో, అలాంటి టైంలో సావిత్రిబాయి పూలే గారు మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ముందుకొచ్చి ఆమె ఆమె భర్తతో పాటు ఎంతోమందికి చదువుని చెప్పి వాళ్ళు సొంతంగా పాఠశాలలు నిర్మించారు. ఒకప్పుడు చదువుకుంటే చెవిలో శ్రీరం పోయడం కానీ, నాలుకలు కట్ చేయడం కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ధైర్యం చేసి ఎన్నో అవమానాలు తట్టుకొని ఈమె పాఠశాలకు చదువులు చెప్పడం అని ముందుకు వస్తుంటే కూడా వాళ్ళు ముఖం మీద కల్లాపు చదివి చదివి ఊడ్చేసిన పిల్లు కూడా చల్లేవారు. అలాంటి అవమానాలు భరిస్తూ కూడా ఎన్నో అవమానాలు అన్ని భరించి ఈమె ఉపాధ్యాయురాలుగా గుర్తింపు తెచ్చుకున్నది. బ్రిటిష్ వారు కూడా వీళ్ళను గుర్తింపి వీళ్ళ పాఠశాలకు జాతీయ స్థాయిలో గుర్తింపించారు. అలాంటి స్టేజ్ నుంచి వచ్చిన ఈమెను చాలా వరకు కొన్ని కావాలనే కొన్ని కొన్ని సంఘాలు కానీ కొన్ని కుల కులాలు కానీ ఈమెను పట్టించుకోకుండా దూరం చేస్తున్నారు. అలాంటి టైంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం మాకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఫోటో కొట్టుకుంటున్నాడు దర్రా. ఇద్దరు.